నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో చలికాలం ప్రారంభం కావడంతో వలస పక్షుల సంచారం వలస పక్షులు కూడా కువైట్కు రావడం మొదలయ్యింది. కువైటు సముద్ర తీర ప్రాంతాలకు వేల సంఖ్యలో ఫ్లెమింగో పక్షులు వస్తూ ఉన్నాయని చెప్పి పర్యావరణ Public Authority for Technical Affairs Deputy Director General Abdul Al Zaidan గారు స్పష్టం చేశారు. కువైట్ లో చలికాలం వచ్చిందంటే ఏటా ఇవి ఎక్కువగా కనిపిస్తాయని చెప్పి వెల్లడించారు. వీటిలో ఎక్కువ భాగం గ్రేటర్ ఫ్లెమింగో అని పిలుస్తారని చెప్పి, అలాగే వీటి యొక్క పొడవు నూట యాభై సెంటీమీటర్లు మరియు నాలుగు కిలోల వరకు బరువు ఉంటుందని చెప్పేసి, ఇవి ఆఫ్రికా, ఆసియా మరియు దక్షిణ ఐరోపాలో నివసిస్తాయి. చలికాలం ప్రారంభం అవగానే అవి కువైట్ గుండా వెళతాయని చెప్పేసి, అంతరించిపోతూ ఉన్న ఈ జాతులకు అతిపెద్ద ముప్పు పర్యావరణ కాలుష్యమని చెప్పి, వాటి అందమైన ఈకల కోసం వాటిని చంపడం మరియు వాటిని వేటాడే పక్షులకు ఆహారంగా ఉపయోగించడం, వాటి ఈకలు చిన్నప్పుడు ముదురు బూడిద రంగులో ఉంటాయని చెప్పేసి, ఈకలు పెరిగే కొద్దీ గులాబీ రంగులోకి మారుతాయని కూడా ఆయన వివరించారు. కువైట్ లో ప్రస్తుతం చలికాలం ప్రారంభం కానున్న నేపథ్యంలో అయితే వేల ఫ్లెమింగో పక్షులైతే కువైట్ కు వలస వస్తూ ఉన్నాయి. అలాగే ఈ యొక్క అద్భుతమైన దృశ్యాన్ని చూడడానికి రెండు కళ్ళు సరిపోవడం లేదని చెప్పేసి ఆయన వెల్లడించారు. ఏది ఏమైనా సరే పర్యావరణాన్ని కాపాడే బాధ్యత మనందరిపైన ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని కాపాడాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.